అతుకు జట్కా బండి. ఏంటబ్బా ఈ ప్రోగ్రాము? అబ్బా, ఫ్రెండ్ పెళ్ళంతో ఇల్లీగల్ అఫైర్. ఛ, తప్పు కదా మామా.
ఆ తప్ప తప్పున్నారా? తప్పు తప్పది.
ఏంటి మరి ఈ దిక్కుమాలిన జనాలు, సొసైటీ పాడైపోయిందబ్బా బాగా అసలు.
అవునండి. చిచి, ఛానల్ చేంజ్.
మార్చేస్తా, నీకు అసలు ఇట్లాంటి ఇష్టం ఉండదు.
ఆ, మార్చే మార్చేమా మార్చి.
క్రికెట్ వస్తుందిరా, ఇండియా బంగ్లాదేశ్.
ఆ. ఉమ్.
తుక్కు లేపుతున్నట్టున్నారు మనోళ్ళు బ్యాటింగ్. తీసుకో, నువ్వు సింగిల్ తీసుకో. అబ్బా సిక్స్ కొట్టాడు బావా కోహ్లీ.
ఆ.
అబ్బా అనుష్క శర్మ కూడా వచ్చిందా? సిక్స్ భలే ఆడతాడు కోహ్లీ.
ఆ. బాబు
బాబు ఇప్పుడు రెండు పరిస్తున్నావా? రెండు మూడో రన్, మూడో రన్ మళ్ళీ.
ఒరే,
అబ్బా మూడో రన్ చేశాడు అబ్బా, మూడో రన్ కూడా చేశాడు అబ్బా.
ఏయ్, ఏయ్. ఆ.
ఇంకో కొట్టేస్తుంది అసలు, ఇక సమస్య లేదు.
ఆ.
వీడు నిలబడ్డా అంటే ఇంకేముంది, తుక్కు తుక్కు కొట్టేస్తుంది. ఏయ్ గులాబ్ జామ్ చేసేవాడికి పెట్టోడికి తింటాడు బాగా, భలే ఇష్టం వాడికి.
ఆ. ఆ, అదే పాకం ఉంటుంది అదే కదా.
అవును, జీర బాగా కారుతుంది, అదిరిపోద్ది.
ఆ. ఉమ్, అవునవును.
రే, వాడు ఆఫీస్ వర్క్ అని చెప్పి వెళ్ళి సిక్స్ డేస్ అవుతుందిరా.
ఉమ్. ఉమ్. వాడిని బాగా మిస్ అవుతున్నట్టున్నావు.
అంత లేదు.
ఆ, అయితే ఇప్పుడు వాడిగాడు ఎందుకు బంగారం?
లేదురా, వాడితో పాటు సుప్రజ ఉంది.
ఉమ్. ఉహుం.
అసలే అది కంపెనీ హెడ్, సెక్సీగా కూడా ఉంటుంది.
ఉమ్.
వాడసలే అమాయకుడు, ఏం చేస్తుందో ఏంటో.
నువ్వు నాతో ఏం చేస్తున్నావు అదే వాడు కూడా చేస్తాడని ఎలా అనుకుంటావు? వాడు మంచోడే.
అదే నా బాధ కూడా. మంచోడు మనకి మళ్ళీ దొరకడు.
ఉమ్.
వాడినది ఏం చేస్తుందో.
ఉహుం. అక్కడ దాంతో వాడు ఏం చేస్తున్నాడో తెలియదు కానీ ఇక్కడ నేను మాత్రం నిన్ను
ఈ టైంలో ఎవరికి మెసేజ్ చేసేది? లాక్ వేస్తే తీలేనా? ఇవాళ నువ్వు అయిపోయావురా.
అమ్మ నా కొడుక, సుప్రజానే అనుకున్నావు. ఈ టైంలో ఏం పెట్టింది ఇది? Project file ready, meet Meena, good night, sweet dreams. అబ్బా, రిప్లై ఇద్దాం. ఏం పెడదాం? ఆ అమ్మ దీనమ్మ, ఇలాంటిదేదో ఉందని అనుకున్నాను రా. దొంగ నా కొడుక.
అబ్బా, అబ్బా, అబ్బా. రేపు వండతాలేవే నువ్వు నీ మోటు సరసం.
ఈరోజైనా ఇంటికి త్వరగా వస్తారా లేక ఏమైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయా?
ఏంటిది కొత్తగా అడుగుతుంది? అది ఇప్పుడు ఎలా చెప్తాం? ఆఫీస్కి వెళ్తే కదా తెలుస్తుంది.
అవునవును, ఆఫీస్కి వెళ్తేనే తెలుస్తుంది.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావురా?
కుమారే ఏం సంపైనా సరే దాన్ని దక్కించుకుంటారా?
ఏందిరా సంపేది? నువ్వు తోపైతాడు ఖతర్నాక్ తోపు. ఆ దయా నరసింహానికి దయాదాక్షిణ్యాలు లేవు.
అయితే ఆయనకు భయపడాలా?
అరే ఈడ భయం కాదురా కావాల్సింది, బుద్ధి. బుద్ధి కావాలి. గా పోరు నీతో అత్తనంటే తీసుకురా. గాయంత దానికి ఆడిని సంపుడు ఈడిని సంపుడు దేనికిరా?
రే, ఆ అమ్మాయిని నిజంగానే ప్రేమిస్తాందా?
ఖచ్చితంగా ప్రేమిస్తాంది.
అంటే నువ్వు రమ్మంటే వస్తుందా ఇప్పుడు?
గట్ల సూత్తవేందిరా, సప్పుడు చేయవేందిరా?
ఇల్లు కట్టిస్తారాయ ఇల్లాలి చేస్తారాయ లచ్చుమమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ. ఇల్లు కట్టిస్తారాయ ఇల్లాలి చేస్తారాయ లచ్చుమమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ. వాగుల్లో వంకల్లో సెమ్మ సెక్కలాడుకుంటా పిట్టగూళ్ళు కట్టుకుంది
గుర్తున్నదా?
ఆపండ్రా.
ఇంకెక్కర్రా, ఎంత దూరం ఈ తొక్కుడు?
వచ్చేసాం రా, గా గుడి దాటంగానే పక్క గల్లీ.
రే ఆగురా కుమార్రా.
మొత్తం ఫ్యామిలీ ఉన్నట్టుంది రో.
ముందు ఇడికెళ్ళి పోదాం పారా.
చల్ నడు. అరే ఆగ్రా తమ్మి, ఏడ చదువుతున్నావురా?
విశ్వభారతిలా.
విశ్వభారత ఏం క్లాసు?
First class.
First క్లాసా? నీ పేరేంద్రా?
బబ్లు.
అరే జబర్దస్త్ పేరుందిరా బాయ్, పో పో.
అమ్మా, నేను చేయి కడుక్కొని వస్తా. సరే. ఏంటి? సరే కానీ వెళ్ళిపో.
హాయ్ కుమారి, నాకు విషయమంతా తెలిసింది. మీ బావ నాకు కలిశాడు. రేపు సాయంత్రం నేను నా గ్యాంగ్ మీ ఊరి గుడి దగ్గర వెయిట్ చేస్తుంటాం. ఏదోలా నువ్వు మీ వాళ్ళని తప్పించుకొని వస్తే ఎవరికి దొరకకుండా తీసుకెళ్లే బాధ్యత నాది. మర్చిపోకు, రేపు సాయంత్రం మీ ఊరి గుడి దగ్గర.
ప్రేమ విషయమైతే ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాం. ఇప్పుడు ఈ విషయాన్ని దాయలేం కదరా.
అరే నా బిడ్డనిగా తిరుగుతున్నావని తెలిసినా తెలిసిన ఊరుకున్నా, అయినా దాన్ని వెనకేసుకుని ఊరంతా చెక్కలు కొడుతున్నా ఇజ్జత్ తీస్తావురా.
పిల్లత్తదంటే ఈడత్తండేంద్రా?
కుమారికి ఇంట్లో పెళ్లి చూపులు జరుగుతున్నాయిరా.
పెళ్లి చూపులా? అది తనకి ఇష్టం లేకుండా జరిగేవి కదరా.
తనకిష్టం లేకపోతే ఏంటి, వాళ్ళ నాన్నకి ఇష్టం. అసలే వాడు మూర్ఖుడు.
అరే మీరు ఇక్కడ ఉండండి. అరే నువ్వు నాతో రారా.
అరే ఎందుకన్నా మంచిది, మనం కూడా పోదాం మారా మనతోటి.
పోదాం.
ఏ ఊకోరా, ఏం మాట్లాడతావు? ఆడొకప్పటి సీనాడు అనుకుంటానవా? తోపురా, వాళ్ళ బొక్కలు ఆడా పోరిని తీసుకొస్తాడు.
అవురు.
అదేరా కుమారిల్లు, ఇట్నుంచెల్రా.
ఓం గణానాం త్వాం గణపతి కుంభామహే కవి కవీనాముపస్రవస్రవం జ్యేష్ఠరాజన్ బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సాధనం. ఓం మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అయం ముహూర్తో సుముహూర్తో అస్తు. ముహూర్తానికి టైం అవుతుంది, అమ్మాయిని జల్దీ తీసుకురండి.
అరే అమ్మాయిని తీసుకురండి రా.
ఓం గణానాం.
బావా, అమ్మాయి కనబడతలేదు.
అమ్మో నా బిడ్డ.
అరే ఇల్లంతా ఎతకండ్రా.